నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఈరోజు మనం చేసే వీడియో దేని గురించి అంటే bhadrachalam గురించి. అసలు bhadrachalam అనగానే మనకి గోదావరి కానీ, అక్కడున్న పర్ణశాల కానీ, అక్కడున్న రామ మందిరం గురించి అయితే మనకి చరిత్ర కొంతవరకు తెలుసు. ఇంకా అందులో ఉన్న రహస్యాలు కానీ చరిత్రకు సంబంధించి మీరు మాకు తెలియచేయాలి.
ఏదైనా కానీ కొన్ని దివ్య క్షేత్రాల గురించి చెప్పాలి అని అంటే ఎన్నో రహస్యాలు, అందులో దేవరహస్యాలతో కూడినటువంటి చరిత్రలు ముడిపడి ఉంటాయి. అందులో విశేషించి bhadrachalam ఒకటి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తిగా అవతారం ఎత్తినప్పుడు సాధారణమైనటువంటి మానవ రూపంతోనే ధనుర్బాణాలను ఛేదించుకొని రామచంద్రమూర్తి ఉంటాడు. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా చేతిలో కోదండము, రామబాణము పట్టుకొని రాముడు ఉంటాడు. కానీ భద్రాచలంలో మాత్రం మోక్షరాముడిగా ఉంటాడు. అంటే 4 చేతులతో రాముడు శంఖము, చక్రము, ధనుర్బాణాలతో ఉంటాడు.
ఎందుకంటే అంటే ఆ రూపం అక్కడ ఆ విధంగా అంటే?
ఎందుకంటే కలియుగంలో రాముడు త్రేతాయుగానికి నాటివాడు. కానీ కలియుగంలో భద్రుడు అనేటటువంటి ఒక మహర్షి ఆ నారాయణునికి తపస్సు చేస్తూ రామచంద్రమూర్తిని దర్శించుకోవడం జరిగింది. ఎంత చక్కని ప్రాశస్త్యం అంటే అతనిది. అతను సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి దర్శనం చేసుకోవాలి అనే దాని కొద్దీ మోక్షము కొరకు మోక్ష నారాయణుడి గురించి తపస్సు చేస్తాడు అన్నమాట. తపస్సు చేస్తూ ఉంటే నారద మహర్షి వచ్చి నీకు మోక్షం కావాలి అంటే నువ్వు రాముణ్ణే స్మరించు అని చెప్తాడు. అప్పుడు సాక్షాత్తు రామనామ జపాన్ని తలుచుకుంటూ శ్రీరామనామాన్ని జపిస్తూ ఉంటాడు. జపిస్తూ ఉండగా ఆ ప్రదేశంలోకి కలి ప్రవేశిస్తాడు. కలి ప్రవేశించి ఇతనిని అనేక విధమైనటువంటి కష్టములకు గురి చేస్తూ ఉంటాడు. అంటే కలి ఎప్పుడూ కూడా మామూలుగా సాధారణమైనటువంటి ఇలా కాకుండా మనస్సులో తను చేసేటటువంటి తపోభంగము, ఆలోచన రాక, ఫోకస్ పెట్టలేక రకరకాలుగా మానసికంగా ఇబ్బందులు పడుతుంటే తనకు తానుగా ఆ మోక్ష నారాయణుడు నాకు కనబడాలి, లేకపోతే నేను ఇక్కడే ఇలానే ఇదే ప్రాంతంలో ఆత్మాహుతి చేసుకుంటాను అని సంకల్పం చేసుకుంటాడు అనమాట. చేసుకొని, హే నారాయణ, నా సంకల్పములో కానీ నాలో కానీ తప్పు ఉంటే నాకు నీ దర్శనాన్ని ఇవ్వు అని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా సాక్షాత్తు నారాయణుడు ఇతన్ని దర్శించడం కొరకు, అంటే ఇతన్ని రక్షించడం కొరకు ప్రత్యక్షమవుతాడు అతని ముందర. ప్రత్యక్షమయ్యాక అతను స్వామివారిని చూసినటువంటి తన్మయత్వంలో నాకు రామచంద్రమూర్తి దర్శనం కూడా కావాలయ్యా అనంటే శంఖచక్రాలు అలానే వెనక ఉన్నటువంటి నారాయణుడు కోదండపాణిగా పట్టుకుంటాడు.
ఆహా!
అంటే సాధారణంగా విష్ణుమూర్తికి 4 చేతులు కదా, వెనుక ఉన్న శంఖము చక్రము అవి అలానే ఉండంగా కోదండాన్ని రామబాణాన్ని పట్టుకొని ఉంటాడు.
అవునండి. ఆయన. హ్మ్.
అది చూసి ఆశ్చర్యపోయినటువంటి భద్రుడు, స్వామి ఈ అవతారంతో నువ్వు ఎప్పుడు ఇలానే ఉండు, ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా కూడా రామచంద్రుడు కేవలం కోదండము రామబాణమే పట్టుకుంటాడు తప్ప వెనక శంఖము చక్రము పెట్టుకున్నటువంటిది లేదయ్యా.
ఉండదు.
నా ఎన్ని కోట్ల జన్మల పుణ్యమో స్వామి, నాకు ఈరోజు ఇలాంటి దర్శన భాగ్యాన్ని ప్రసాదించావు, కాబట్టి నీవు ఎల్లప్పుడూ ఇక్కడ ఇలానే ఉండు అని తనకు తానుగా ఆ స్వామి వారిని వరాన్ని అడుగుతూ ఇంకొక వరాన్ని కోరాడు. ఏంటి అంటే, కలియుగం పూర్తయ్యేంత వరకు కూడా నీవు ఇదే రూపముతో నా తల మీద ఉండు అని.
హ్మ్.
అందుకే అక్కడ భద్రుడు కొండగా మారతాడు.
హ్మ్.
ఆ కొండ మీద సాక్షాత్తు రామచంద్రుడు, సీతాదేవి, హనుమంతుడు, భరత లక్ష్మణ శత్రుఘ్నులతో అక్కడ వెలవడం జరిగింది.
హ్మ్.
ఇది bhadrachalam యొక్క అతి ముఖ్యమైనటువంటి రహస్యం. ఇంకొకటి ఏంటంటే, ఇప్పటికీ కూడా కలియుగంలో మీరు ఎప్పుడైనా భద్రాచలానికి వెళితే అక్కడ రామగుండు అని ప్రత్యేకంగా పక్కన ఒక రూమ్ ఉంటుంది.
హుహు.
ఆ గుండు ఏదైతే ఉందో ఆ గుండు దగ్గర కుడి చెవి పెట్టుకొని 3 సార్లు రామ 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 అని అంటే భద్రుని యొక్క గుండె శబ్దం వినబడుతుందంట.
ఓకే. ఆ!
అలా విన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
హ్మ్.
భద్రుని యొక్క గుండె, ఎందుకంటే తను సాధారణంగా మానవుగా మనిషిగా ఉన్నప్పుడు భగవంతుని యొక్క కరస్పర్శ, ఆయన యొక్క పాదములు, ఆయన యొక్క చేతి స్పర్శ వల్ల కలియుగాంతం వరకు కూడా ఇలానే భద్రగిరి కొండగా మారి ఈ కొండ మీద నీవు నా తల మీద ఉంటే నీ నిజమైన భక్తుల యొక్క పాద స్పర్శనం, నీ నిజమైన భక్తులు పాదాలు నన్ను తొక్కుకుంటూ పైకి వెళ్తున్న కొద్దీ నాలోని అజ్ఞానము, అహంకారము ఇవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి.
హ్మ్.
వాటిని అణిచివేస్తూ నీ పాదాల దగ్గర ఉండేలాగా నాకు వరాన్ని ప్రసాదించు అని అంటారు.
హ్మ్.
ఎందుకంటే నిన్ను నా తల మీద పెట్టుకున్నప్పుడు నీకంటే ఎక్కువగా నాకు అహంకారం పెరగకూడదు, అందుకని నేను పర్వతంగా మారుతాను.
హ్మ్.
నీ నిజమైన భక్తుల యొక్క పాదాల ప్రభావానికి, అంటే వాళ్ళు తొక్కుతారు కదా, అలా తొక్కుతున్నప్పుడు నాలోని అహంకారము, నాలోని ఈ కామ క్రోధ లోభ మోహం మదమాత్సరములు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటినీ కూడా తొక్కి నాకన్నా గొప్ప భక్తులు ఉన్నారు, నాకన్నా పైకి వెళ్తున్నారు అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఆయన పర్వతంగా మారతాడు.
అవును. అని అయితే అండి అక్కడ ఆ!
నిరంతరము శ్రీరామనామం జపం చేస్తూ ఉంటాడు. మీరు ఆ భద్ర భద్రాచల క్షేత్రంలో ఈ రామగుండు అనేటటువంటి ప్రత్యేకమైనటువంటిది ఉంటుంది అక్కడ ఒక రాయి. ఆ రాయి దగ్గర కుడి చెవు పెడితే ఒకవైపేమో గుండె శబ్దం వినబడుతూ ఉంటుంది, ఇంకోవైపు రామనామం వినబడుతుందంట అందులోంచి. అలా విన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. భద్రాచలంలో అదొక అద్భుతమైనటువంటి క్షేత్రం, ఎన్నో రహస్యాలు ఉన్నాయి. విశేషించి సాక్షాత్తు వైకుంఠం నుంచి సుదర్శనుడు తనకు తానుగా గోదావరి నదిలో సుదర్శనం ఏదైతే శిఖరం ఉందో భద్రాచలం యొక్క ఆలయం యొక్క శిఖరము, సాక్షాత్తు సుదర్శనుడు గోదావరి నదిలో తనకు తానుగా రామదాసుకి దొరికేలాగా రామచంద్రమూర్తి అనుగ్రహిస్తాడు. దానిని తీసుకొని వచ్చి చక్కగా భద్రాచలంలో పైన ప్రతిష్ఠించడం జరిగిందన్నమాట. అసలు భద్రాచలం గురించి చెప్పాలి అంటే ఎన్నో అద్భుతమైనటువంటి గాథలున్నాయి. సమయానుకూలంగా ఇప్పుడు ముఖ్యమైనటువంటివి కొన్ని చెప్పానన్నమాట.
మనం ఇంతవరకు
సర్వే జనా సుఖినో భవంతు. ఆ రాముని యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీలైతే మనకు దగ్గరలో ఉన్నటువంటి దివ్యక్షేత్రము భద్రాచలము, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి రామచంద్రమూర్తి దర్శనం మనకు భద్రాచలంలో దొరుకుతుంది. కాబట్టి వెళ్ళి ఆ స్వామివారిని సేవించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.